హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను bendakaya 65 ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం 600 గ్రాముల వరకు బెండకాయలను తీసుకొని వాటర్ పోసేసి శుభ్రంగా కడిగి ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచుకోవాలి. ఒక కళాయి పెట్టి దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం బెండకాయలన్నింటినీ కట్ చేసుకోవచ్చు. అందువలన నేను ముందు ఆయిల్ని తీసుకున్నాను. ఇప్పుడు బెండకాయలను తీసుకొని నేను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బెండకాయ 65కి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా బెండకాయలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు 3 స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేస్తున్నాను. దీంతో పాటుగా 1 స్పూన్ బియ్యపిండిని, తర్వాత 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ని తీసుకుంటున్నాను. అదేవిధంగా 1 స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. 1 స్పూన్ గరం మసాలా పౌడర్ని, 1 స్పూన్ కారం, ఇంకా కొద్దిగా రుచికి తగ్గట్టుగా 1 స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసి ఫైనల్గా 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఈ పిండి మొత్తం బెండకాయలకు కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పొడిగా కనుక అనిపిస్తున్నట్లయితే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను 4 స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది. ఈ ఆయిల్లో ఈ బెండకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా తీసుకొని డ్రాప్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఆయిల్లోకి వేసాక ఒక 2 మినిట్స్ పాటు వాటిని కలుపుకోకుండా 2 మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. అది కూడా నేను చూపిస్తున్న విధంగా కింద నుంచి పైకి కలపాలి. ఇలా కలిపినట్లయితే బెండకాయల నుంచి ఆ శనగపిండి అనేది విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి.
బెండకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటన్నింటినీ నేను ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 50 గ్రాముల వరకు పల్లీలను తీసుకొని ఈ ఆయిల్లోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కూడా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకొని ఇవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటన్నింటినీ కూడా బెండకాయ ముక్కల్లోకి తీసేసుకోవాలి. చూసారా, ఇలా పల్లీలు జీడిపప్పు వేయడం వలన చాలా టేస్ట్గా అయితే ఉంటుంది bendakaya 65. ఇప్పుడు 50 గ్రాముల వరకు జీడిపప్పును కూడా తీసుకొని వీటిలో ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా గోల్డెన్ కలర్లోకి రావాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ యాడ్ చేయలేదు. ఇవి కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. వీటిని కూడా నేను బౌల్లోకి తీసేసుకుంటున్నాను. తీసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకుంటే bendakaya 65 రెడీ అయిపోయింది. Thanks for watching friends.